Hello friends, welcome back to my channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోను మీ ముందుకు తీసుకువచ్చాను. చాలామంది ఇళ్లల్లో డబ్బు సమస్యతో బాధపడుతుంటారు. Laxmi Devi అనుగ్రహం వారి ఇళ్లలో ఉండదు. Laxmi Devi స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పవిత్ర వృక్షాల్లో ఒకటి శివునికి ప్రీతికరమైన ఈ మారేడు ఆకులతో శివపూజ చేస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మారేడు దళం మూడు భాగాల్లో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివుడు కొలువుంటారు. మారేడు దళం ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తికి సంకేతం. ఇవి మూడు శివస్వరూపం. శివ సహోదరి అయిన మహాలక్ష్మీదేవి హృదయం నుంచి మారేడు దళం ఆవిర్భవించడంతోనే శివునికి ఆ దళం ప్రీతికరమైనదని పురాణాలు చెబుతున్నాయి. మారేడు వృక్షం చుట్టూ భక్తితో ప్రదక్షిణలు చేసి భక్తితో తాకినట్లయితే శివుడిని స్పర్శించినట్లేనని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ఇంట్లో Laxmi Devi స్థిరంగా ఉండాలంటే పూజించిన మారేడాకును పర్సులో, బీరువాలో, క్యాష్ బాక్సులలో ఉంచుకోవాలని పండితులు చెబుతున్నారు. ఆర్థిక బాధలు తొలగిపోవాలని మీకు నచ్చిన ఇష్టదైవాన్ని నమస్కరించుకోవాలి. లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. తర్వాత చినుగులు లేని మారేడు దళాలను 2 లేదా 3 ఇంటికి తెచ్చుకొని ఒక దళాన్ని బీరువాలో ఉంచుకోవాలి. రెండోది కవర్లో ఉంచి ప్యాకెట్లో ఉంచుకుంటే డబ్బు స్థిరంగా నిలుస్తుంది. రోహిణీ నక్షత్రం రోజున మారేడు చెట్టు కింద పూజ చేస్తే బాధలు తొలగిపోతాయి. సూర్యోదయం నుంచి వచ్చే రోహిణి నక్షత్రం రోజు మారేడు చెట్టుకు పూజలు చేస్తే సిరి సంపదలు వెల్లి విరుస్తాయి. రోహిణి నక్షత్రం చంద్రునికి సంబంధించినది. ఇక చంద్రుడిని ఆధిపత్యం వహించే దైవం శ్రీ మహాలక్ష్మి. అందుకే రోహిణి నక్షత్రం రోజున మారేడు చెట్టు వద్ద పూజ చేస్తే ఐశ్వర్యం స్థిరంగా నిలబడుతుంది. మారేడు చెట్టు ఎక్కడ ఉన్నా లేదంటే దేవాలయాల్లో ఉండే మారేడు చెట్టు వద్దకు వెళ్ళి కుండీలో 11 రూపాయలు వేసి ఈ పూజలు చేయాలి. మారేడు చెట్టు మొదట్లో నీరు పోసి ఆవు నేతితో దీపారాధన చేసి అగరవత్తులను వెలిగించి చెట్టు కింద కూర్చుని లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరాన్ని పారాయణం చేయాలి. తమలపాకులు 3, 2 తెలుపు పచ్చి పోకల వక్కలు, 2 అరటి పండ్లు ఉంచి దక్షిణగా 5 రూపాయలు ఉంచి మారేడు చెట్టు వద్ద పెట్టాలి. రోహిణి నక్షత్రం నాడు ఇంటికి తీసుకొచ్చే మారేడు దళాన్ని క్యాష్ బాక్సులలో ఉంచుకుంటే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇంకా మారేడు చెట్టు పూజతో సకల పాపాలు తొలగిపోతాయి. వేదాల ప్రకారం శివుడే ఐశ్వర్య ప్రదాత. అందుకే మారేడు ఆకులతో ఆయన్ని పూజించి సకల సంపదలను పొందవచ్చునని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. శివ పూజలో పువ్వులతో పాటు కొన్ని ఆకులను ఉపయోగిస్తారు. వాటిలో బిల్వపత్రం అంటే మారేడాకు ప్రధానమైనది.
బిల్వ ఆకులతో పూజ శ్రేష్టమైనది. బిల్వ పత్రాలు గాలిని, నీటిని శుభ్రపరుస్తాయి. ఈ చెట్టు నుంచి వచ్చే గాలి శరీరానికి సోకడం ద్వారా ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. జబ్బులు రావు. రోజు మారేడు చెట్టు గాలి సోకితే దీర్ఘకాలిక వ్యాధులు నయం అవుతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. మారేడాకుల రసంతో చాలా ఉపయోగాలున్నాయి. బిల్వ పత్రాలను నూరి రసం తీసి శరీరానికి పూసుకుంటే చెమట వాసన రాదు. మారేడు వేరు రసం తీసి తేనెతో రంగరించి తాగితే వాంతులు వెంటనే తగ్గుతాయి. ఈ రసాన్ని రోజు సేవిస్తే అనారోగ్యాలు దరిచేరవు. బిల్వ పత్రాలను దంచి కళ్ళపై లేపనంగా వేసుకుంటే కంటి దోషాలు ఏమైనా ఉంటే నశిస్తాయి. బిల్వ చూర్ణం అతిసారాన్ని తగ్గిస్తుంది. దేహాన్ని శ్రేష్టంగా ఉంచుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మారేడు ఆరోగ్యానికే కాకుండా ఐశ్వర్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.